మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి ఆవిరి మోహన్ రావు 50వ జన్మదిన వేడుకలను కొండ మురళి యువసేన అధ్యక్షులు సిల్వేరు అనిల్, మండల యూత్ ఉపాధ్యక్షులు కోరని అనిల్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలను నిర్వహించారు.
జన్మదిన శుభాకాంక్షలు. కురవి మండల ప్రధాన కార్యదర్శి అవిర మోహన్ రావు గారి కేక్ కట్ చేసి మన అపరినిశలు కాంగ్రెస్ పార్టీ కోసం గత 25 సంవత్సరాల నుంచి కష్టపడి కాంగ్రెస్ పార్టీ కోసం తపన పడి ఒక శక్తిగా ఎదిగి మన కాంగ్రెస్ పార్టీని కాపాడడానికి ప్రజల ఉద్యమంలో పాల్గొని ఆ రోజు ఇతర పార్టీలు కష్టంలో కేసుల పాలు చేసినా కూడా తగ్గని వ్యక్తి మన ఆవిర మోహన్ రావు గారు. ఈరోజు ఆయన జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటూ కొండ యువసేన ఆధ్వర్యంలో, యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరపడం జరిగింది కురవి మండల కేంద్రంలో. ఈరోజు ఆవిర మోహన్ రావు గారికి 50వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను అపర్నిచలు పార్టీ కోసం కష్టపడి ఏదే కష్టం వచ్చినా
కురవి మండల ప్రధాన కార్యదర్శి అవిరా మోహన్ రావు గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించినాము. అదేవిధంగా కురవి మండల కేంద్రంలో మిఠాయిలు పంచిపెట్టి ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించి, అదేవిధంగా గత 20 సంవత్సరాల కానించి కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటూ మా యూత్కు అందరినీ ఆయన వెన్నంటూ నడిపించుకుంటూ యూత్ను ఎంకరేజ్ చేస్తూ ఈరోజు పార్టీలో ఏ స్థానం వచ్చినా రాకుండా పార్టీని కాపాడుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ ముందు కూడా ఎమ్మెల్యే గారు ఇట్లాంటి వ్యక్తులకు మంచి పదవులు ఇచ్చి గుర్తిస్తే మేము కూడా వాళ్ళ కింద ఉండి వాళ్ళ అడుగుజాడలో పనిచేస్తామని కోరుకుంటున్నాం.